హాయ్, హలో, నమస్తే అండి. నల్లేరు కాడల పచ్చడి గురించి తెలుసుకుందాం. ఈ నల్లేరు కాడల పచ్చడి తినడం వల్ల వీక్గా ఉన్న ఎముకలు కూడా చాలా గట్టిగా తయారవుతాయండి. ఈ కాడలు అనేటివి పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయండి. ఈ పచ్చడి తినడం వల్ల నడుము చాలా బలంగా తయారవుతుందంట. అలాగే వీటిని మనం పెంచుకోవాలనుకుంటే కూడా కుండీల్లో వేసుకుని పెంచుకోవచ్చండి. వీటిని క్లీన్ చేయడానికి చేతులకు ఆయిల్ అయితే కంపల్సరీగా రాసుకోవాలండి. ఇవి బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పావు కేజీ టమాటాలు, ఎండుమిరపకాయలు, నల్లేరు కాడ ముక్కల్ని తీసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ నల్లేరు కాడలో జిగురు బాగా ఎక్కువగా ఉంటుందండి. ఆ జిగురు పోవడానికి ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ వేసుకుని, పసుపు వేసుకుని, ఈ ముక్కలు వేసుకుని, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా బాయిల్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. చట్నీకి ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, నువ్వులు తీసుకోవాలండి. ఒక కప్పు నువ్వులు అయితే సరిపోతాయి. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఇవి నేతిలోనే వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని వేగిన తర్వాత నువ్వులు కూడా వేసి సిమ్మిలో పెట్టుకుని చిన్న మంట మీద రోస్ట్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, చిట్టపట్లాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే ఎల్లుల్లిపాయ, జీలకర్ర కూడా అందులో వేసుకుని పక్కన పెట్టుకుని ప్లేట్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మూగుట్లో మళ్ళీ నెయ్యి వేసుకుని ఈ నల్లేరుకాడ ముక్కలు వేసుకుని బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోనే పావు కేజీ టమాటా ముక్కలు కూడా వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ ముక్కలు బాగా మగ్గడానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి అవి సిద్ధమైపోయాయండి. ఈ విధంగా మగ్గ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, నువ్వులు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి కచ్చాబిచ్చాగా. ఈ విధంగా కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నల్లేరుకాడ ముక్కలను కూడా వేసుకుని చట్నీ కింద రెడీ చేసుకోవడమేనండి. చూసారా?